హాయ్ అండి, నేను ఇవాళ అయితే మీకు సొంటి పొడి ఎలా చేసుకోవాలి అనేది వీడియో అనమాట. వీడియోని ఫస్ట్ టైం చూస్తుండగా లైక్ చేయండి. ఇదిగోండి, ఇలా అయితే ఎండుమిర్చి తీసుకోవాలి. చక్కగా ఎండుమిర్చి అనేది మంచిగా ఉన్నాయా లేదా చూసుకుని తొడేలు అయితే వలిసేసుకోవాలి. తొడేలు వలిసేసుకున్న తర్వాత చక్కగా అయితే ఇలా రెడీ చేసేసుకున్నాక ఇదిగో సొంటి తెచ్చాను. ఈ సొంటి అనేది అల్లం నుంచే తయారు చేస్తారంట. ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది అయితే నాకైతే ఇంకా వివరం తెలియదు. బట్ ఇదైతే సొంటి అనమాట. ఈ సొంటి అనేది నేను ఒక పావు కేజీ తెచ్చాను. మామూలుగా అల్లం అయితే విరుగుతుంది కదా, ఇది సొంటి చాలా గట్టిగా ఉందన్నమాట. అందుకని నేను దీన్ని అయితే కొంచెం సన్నికట్లో వేసి దంచుతాను. ఎందుకంటే మనం కొంచెం ఈ సొంటి అనేదాన్ని వేయించుకుని మనం పొడి కొట్టుకుంటే అనేది బాగుంటుందని చెప్పింది మా అమ్మ. అందుకని చెప్పి అమ్మ మాట వినాలి కదా, అందుకని ఇలా అయితే లైట్గా దంచుతున్నాను చూడండి. చక్కగా కచాపచాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీలో కూడా వేయచ్చు. మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే పొడి పొడి అయిపోతుంది. అప్పుడు మనం వేయించింది మళ్ళీ మాడిపోయిన వాసన వస్తుంది అనమాట. అందుకని కొంచెం ఇలాగైతే మనం కొట్టుకోగలిగితే అది మనకి వేయించడానికి అనేది బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి అయితే నేను ఇలాగా సన్నికట్లో వేసి కొంచెం మెత్తగా దంచుతున్నాను. మీరు కూడా ఉంటే కనుక ఇలా దంచుకుని ట్రై చేయండి. నేనైతే చాలా సాటిస్ఫాక్షన్గా కారపొళ్ళు ఇలాంటివన్నీ కూడా మ్యాక్సిమం చేస్తాను. బట్ కొంచెం హెవీగా ఉన్నాయి, ఇది మనం చేయలేము, కొంచెం వర్క్ ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రం మిక్సీ పడతాను అనమాట. ట్రై చేయండి, బాగుంటుంది, తేలిగ్గానే అయిపోతుంది. ఇది జస్ట్ ఒక అంటే మనం అనుకున్నంత గట్టిగా అయితే లేదు, విరపటానికి రాలేదు, కానీ దంచితే మాత్రం తేలిగ్గానే అయిపోయింది. చక్కగా ఇలా ఒక బాణీ పెట్టుకుని అది వెచ్చబడిన తర్వాత ఇలా సొంట అయితే వేసుకుని చక్కగా ఈవెన్గా అయితే కలుపుకోవాలండోయ్. ఇదిగోండి, ఈవెన్గా చక్కగా వేయించుకోవాలి. ఆ వేయించేటప్పుడు వచ్చిందండి ఆ అరోమా ఉంది చూసారా, అస్సలు భలే ఉందన్నమాట. మంచి స్మెల్ వస్తా చాలా బాగుంటుందండి. సొంటి తినడం వల్ల ఏంటంటే మనకి కడుపులో ఉన్నటువంటి చెడు ఏదైనా ఉంటే ఆ చెడు దోషం అనేది పోతుందంట. అందుకని చెప్పేసి ఈ వర్షాకాలంలో మనకు వచ్చేటటువంటి జలుబులు, అలాగే దగ్గులు, ఇతరత్ర ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా అయితే తగ్గడానికి ఈ సొంటి పొడి ఉపయోగపడుతుందంట. నాకైతే లైట్గా జలుబు చేసి కఫం పట్టేసేసింది రీజన్ లేకుండా. అందుకని చెప్పేసి అయితే నేను ఈ సొంటి పొడి రెడీ చేసేసుకున్నాను. ఇలా అయితే పక్కన ఒక పళ్ళెంలో తీసేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి ఏం ఇంగ్రీడియంట్స్ వేయించాలి అనేది కూడా ఈ వీడియో చెప్తాను ఇంకా. నెక్స్ట్ వచ్చేసి మనం మిరపకాయలు తీసుకున్నాం కదా, ఆ మిరపకాయలను అయితే కూడా లైట్గా వేయించేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయ అదే మామూలుగా ఎండుమిర్చిని వేయకూడదు, కొంచెం ఎండుమిర్చిని కూడా వేయించుకోవాలన్నమాట. ఈ ఎండుమిర్చి వేయించేటప్పుడు గుట్టు వచ్చిందండి, ఆహాహా, నాకు మామూలుగానే మిరపకాయ పడదనమాట. అది కొంచెం తొడాలు తీస్తేనే మంట. అంతకుముందు అయితే మా మామగారు ఉండేవారు, చక్క తొడాలు ఒలిసిపెట్టేవారు. ఆయన చనిపోయాక నా బాధ వర్ణనాతీతం అనమాట. ఇదిగోండి చక్కగా ఇలా అయితే అది కూడా స్మోక్ వస్తుంది చూసారా, ఆ స్మోక్ వచ్చే టైంలో తీసేసుకుని చక్కగా వేరే బౌల్లోకి అయితే పెట్టేసుకోవాలి. అది ఆరిపోవాలన్నమాట.
ఇవన్నీ కూడా చక్కగా వేయించుకుని మంచిగా అరోమా వస్తాయండి వేటికాటికే. కాకపోతే మిర్చి అనేసరికి మనకి ఘాటు ఉంటుంది కాబట్టి అంత ఇష్టపడం, కానీ మిర్చి కూడా మంచి వేగినప్పుడు మంచిగా స్మెల్ వస్తుంది. అప్పుడు మనకి తెలుస్తుంది అనమాట, ఇంకా కట్టేయాలి, దీనికి టైం అయిపోయింది అనేసి మనకైతే తెలిసిపోతుంది. అట్లాంటప్పుడు కొంచెం తీసేసుకోవాలి. ఒక్కొక్కసారి మాడిపోతే జాగ్రత్తగా తీసుకోండి. అలాగే నేను ధనియాలు తీసుకుంటున్నాను. ఇదేమి నేను కొలతలతో తీసుకోలేదండి, నాకు సుమారుగా తెలుసు అనమాట. సుమారుగా నేనైతే కొంచెం ధనియాలు తీసేసుకుంటున్నాను. ఇంచుమించు ఈ ధనియాలు అయితే ఒక అర పావు కప్పు అనుకోండి, పావు లీటర్ అంటాం కదా, పావు కప్పు, పావు కాకుండా పావులో సగం అనమాట, అలా తీసుకున్నాను. ఈ ధనియాలు కూడా ఏంటంటే బాడీకి చక్కగా చలవ చేస్తుంది అంటండి. నేను కూడా ఏంటంటే తినేవి మనం ఎందుకు తింటున్నాము అనేది తెలుసుకోవాలి అని ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకని చెప్పి ఈ మధ్య ప్రతిదీ కూడా ఎలాగా ఏంటి వాటి వల్ల ఉపయోగాలు ఏంటి అనేది పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా, లేదంటే కనుక గూగుల్లో సెర్చ్ చేసి ఇలా అయితే తెలుసుకుంటా ఉన్నాను. ఈ ధనియాలు తినడం వల్ల కూడా మనకి చలవ చేస్తుందంట, ఆకలి పుడుతుందంట. అందుకని చెప్పేసేసి ఈ సొంటి పొడిలో అనేది మనం ఆ ధనియాలను కూడా వేసుకోవాలని చెప్పారు. అందుకని చెప్పేసి ధనియాలను కూడా చక్కగా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే వేయించేసుకోవాలండి. ఆ వేయించుకునేటప్పుడు భలే వచ్చిందండి ఈ వాసన. నాకు ఈ ధనియాల స్మెల్, జీలకర్ర స్మెల్ భలే ఇష్టం. మీకు కూడా ఇష్టమేనా? బాగుంటుంది. ఇదంతా ఫీల్ అవ్వాలండి, ఆ వాసన అంతా ప్రతిదీ కూడా మనం ఫీల్ అవ్వాలి. దానికి ఆ వాసన కూడా మన హెల్త్కి మంచిదేనంట. తర్వాత నేను ఇలా రాక్ సాల్ట్ తీసుకున్నా. ఈ రాక్ సాల్ట్ తీసుకోకపోతే ఏంటంటే కొంచెం ఎంచకపోతే దాంట్లో నీరు ఉందనుకోండి, మనం చేసుకున్న పొడి అనేది ముద్దగా అయిపోతుంది అనమాట. దాని విలువ ఉండదు కదా, అందుకని అది వేసుకోవాలి. తర్వాత నేనైతే కొంచెం పచ్చి సాయి మినపప్పు వేసుకున్నానండి. ఎందుకంటే వాసన బాగుంటుంది, తినేటప్పుడు మనకి వేడివేడి అన్నంలో వేసుకుంటాం కదా, బాగుంటుందని వేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఆల్రెడీ తీసుకున్న సొంటి అన్నీ ఉన్నాయి కదా, చక్కగా అన్నీ అయితే మంచిగా ఇది చేసేసుకోవాలన్నమాట, మిక్సీ పట్టేసుకోవాలి. ఏమండి ఇప్పుడు దాకా శనికట్లు దంచుకోమన్నారు, ఇది దంచే టైం లేదండి. అందుకని చెప్పేసి ఎండలు బాగా ఉన్నాయి, ఇది దంచుతా కూర్చున్నాను అనుకోండి నా ఒళ్ళంతా మంటలు ఎక్కుతుంది అనమాట. అందుకని చెప్పేసి అయితే నేను మిక్సీయే పట్టానండి. నాకైతే ఆ రోట్లో కొట్టడం దంచడం అవన్నీ అవ్వదనమాట. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, నేనైతే ఇక్కడ జీలకర్ర వేయించింది మీకు చూపించలేకపోయాను. అంటే అప్పుడు వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, ఆన్ చేయలేదన్నమాట. అన్నీ తీసేసుకున్నాను. అలాగే మనం తీసుకున్న సాల్ట్ ఉంది కదా, ఈ సాల్ట్ కూడా దగ్గర దగ్గర పావు కప్పు అన్నాను కదా, పావు కప్పుకి కొంచెం వెలుతుకు అయితే తీసేసుకున్నాను. ఎందుకంటే ఎంత ఉప్పు పడద్ది, పావు కప్పు ఉప్పు పడద్ది, తర్వాత చూసి వేసుకోవచ్చు అని చెప్పేసి అయితే వేసేసుకున్నాను. అలాగే 7-8 వెల్లుల్లిపాయలు కూడా తీసుకోవాలండి. ఇగోండి మిరపకాయలు, చక్కగా మిరపకాయలు కూడా మంచిగా దంచేసుకోవాలి. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా తీసుకోవాలి. ఎల్లుల్లిపాయ తీసుకోవడం వల్ల గుండెకి మంచిది. మనం రోజు డైట్లో ఎల్లుల్లిపాయ కూడా ఉండేలా చూసుకోవాలంట. ఇలా మొత్తం అన్నీ అయితే వేసేసుకోండి. చక్కగా వేసేసుకుని ఒక పాత్రలో చక్కగా కలిపేసేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నారంటే ఆహా ఏమి రుచి అంటారండి. అంత బాగుంటుంది అనమాట నిజంగానే. నేనేం ఊరించట్లేదండి, ట్రై చేయండి నేను చెప్పిన విధానంలో. నేను పావు కేజీ శొంఠి తీసుకున్నాను కదా, మీరు మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా అలా పావు కేజీలో సగం సగం తీసుకుని చక్కగా చేసుకోండి, బాగుంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చూసినందుకు ధన్యవాదములు.